హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మన ఆడవారికి ఎంతగానో ఉపయోగపడే మరికొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో టిప్స్ మీకు ఏ టిప్ నచ్చింది అనేది అయితే కామెంట్స్లో తెలియచేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం చింతపండుని వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలా స్టోర్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనకి చింతపండులో పురుగు అనేది పడుతూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా మనకి వన్ ఇయర్ పాటు చింతపండు ఫ్రెష్గా ఉండాలి అంటే మనం చింతపండు స్టోర్ చేసుకునే జాడీలో ఎండుమిరపకాయల లోపల విత్తనాలు ఉంటాయి కదండి, ఆ విత్తనాలు ఈ విధంగా వేసేసుకోవాలి. ఒకటి రెండుగా ఎండుమిరపకాయలు వేసుకున్నా పర్లేదు. ఈ విధంగా వేసేసుకొని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు చింతపండు వన్ ఇయర్ పాటు ఫ్రెష్గా ఉంటుంది. పురుగు పట్టకుండా నుసు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఆనియన్స్ కట్ చేసుకుంటూ ఉన్నప్పుడు మన కళ్ళు మంట కావడం, కళ్ళల్లో నుండి నీళ్లు రావడం అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా మనం ఈ విధంగా ఆనియన్స్ కట్ చేసుకుని ఈ చాక్ బోర్డుకి ఈ విధంగా కొద్దిగా వెనిగర్ అయితే అప్లై చేసుకోవాలి. ఈ విధంగా వెనిగర్ అప్లై చేసేసుకొని మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం అనుకోండి, మనం ఎన్ని ఆనియన్స్ కట్ చేసుకున్నా కూడా మనకి కళ్ళు మంట కావడం కానివ్వండి, కళ్ళల్లో నుండి నీళ్లు రావడం కానివ్వండి, అలా ఏం కాకుండా ఆనియన్స్ అయినా కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి దువ్వెనలండి. చూడండి, ఈ దువ్వెనలని మనము ఎంత క్లీన్ చేసుకున్నా కూడా అవి తొందరగా ఈ విధంగా బ్లాక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం వారం పది రోజులకు ఒకసారి క్లీన్ చేసుకున్నా కూడా ఈ విధంగా డస్ట్గా అయితే మారిపోతూ ఉంటాయి కదండి.
వీటిని.
మనం సోపు వాటర్తో క్లీన్ చేసుకునే పని లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను. చూడండి, ఈ విధంగా పాండ్స్ పౌడర్ కానివ్వండి, చింతాలు ఏదైనా మనం ఫేస్కి యూజ్ చేసే పౌడరు ఏదైనా కానివ్వండి తీసేసుకుని ఈ విధంగా దువ్వెనల పైన ఈ విధంగా పౌడర్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా దువ్వెనలు మొత్తం పౌడర్ అయితే వేసేసుకొని ఈ విధంగా వేస్ట్ది ఏదైనా ఆ టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా రుద్దేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా రుద్దుకోవాలన్నమాట. ఈ విధంగా రుద్దేసుకున్నాం అనుకోండి, మనకి ఎంత మురికి పట్టి ఉన్న దువ్వెనలైనా ఇట్టే క్లీన్ అయిపోతాయి. వీటికి మనం సోప్ పెట్టి రుద్ది వాష్ చేసే అవసరం లేకుండా ఈ విధంగా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, మిగతా దువ్వెనలన్నింటినీ కూడా ఇదే విధంగా క్లీన్ చేసేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ వేసేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈ డస్ట్ అనేది తొందరగా పట్టకుండా ఉంటుంది. అలాగే మనకి తలలో డాండ్రఫ్ కూడా రాకుండా ఉంటుంది అనమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, మనం ఈ విధంగా వెల్లుల్లిని ఒలుచుకున్న తర్వాత వెల్లుల్లి పొట్టు అనేది వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. ఈ వీడియో చూసిన తర్వాత వెల్లుల్లి పొట్టు అనేది వేస్ట్ చేయకుండా తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తారు. ఈ విధంగా హోల్స్ ఉన్న కవర్ అయితే తీసేసుకొని మనం తీసి పెట్టుకుని ఈ వెల్లుల్లి పొట్టుని ఇందులో వేసేసుకొని ఇందులో మూడు నుంచి నాలుగు లవంగాలు, రెండు కర్పూరం బిళ్ళలు వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ నాటు వేసుకోవాలి. మీ దగ్గర ఏదైనా నెట్, ఫ్రూట్స్కి నెట్ అనేది వస్తూ ఉంటుంది కదండి, అలాంటి నెట్ ఉన్నా కూడా అందులోనే ఈ విధంగా వేసుకోవచ్చు. ఈ విధంగా నాటు వేసేసుకొని ఎక్కడైనా కిచెన్లో కానివ్వండి, బాత్రూంలో కానివ్వండి, సింక్ దగ్గర అలా మనకి బాత్రూంలో సింక్ దగ్గర ఎక్కువ బొద్దింకలు అనేవి వస్తూ ఉంటాయి కదండి, ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఈ స్మెల్కి బొద్దింకలు కానివ్వండి, లిజర్స్ కానివ్వండి, ఆ దరిదాపుల్లోకి ఈ స్మెల్కి అస్సలు రావు. మెయిన్గా సింక్ దగ్గర నైట్ పూట ఈ విధంగా పెట్టేసామనుకోండి, బొద్దింకలు అనేవి అస్సలు రావు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా పిల్లలవి పెన్స్ ఉంటాయి కదండి, ఆ పెన్ అయితే ఈ విధంగా ఒక పెన్ అయితే తీసుకొని పైన క్యాప్ని ఈ విధంగా తీసేసుకొని ఈ పెన్ను లిడ్ ఉంటుంది కదండి, ఆ లిడ్కి ఈ విధంగా థ్రెడ్ వేసేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని మనం శారీ పిటి కోట్స్ కానివ్వండి, డ్రెస్ ప్యాంట్స్ ఉంటాయి కదండి, అలా ప్యాంట్స్కైనా ఈ విధంగా పిటి కోట్స్కైనా మనం తొందరగా థ్రెడ్ అనేది వేసుకోవాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం పిన్నిస్తో వేసుకున్నాం అనుకోండి, అది ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. మనకు అర్జెంటుగా కావాలి అన్నప్పుడు మనం పిన్నిస్తో వేసుకుంటూ ఉన్నాం అనుకోండి, లేట్ అయిపోతుంది, అది తొందరగా అవ్వదు. కాబట్టి ఈ విధంగా పెన్నుతో వేసామనుకోండి ఈజీగా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇళ్ళల్లో దోమలు ఎక్కువగా ఉండి లిక్విడ్ దోమల జట్టు లేనప్పుడు ఇంట్లో ఎక్కువగా దోమలు ఉన్నాయనుకోండి, ఈ విధంగా మనం దేవుడికి యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఈ ఊదుబత్తిని అయితే ఒకటైతే తీసేసుకొని ఈ విధంగా కొద్దిగా వ్యాస్లైన్ అయితే అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా వ్యాస్లైన్ అప్లై చేసేసుకొని అంటించి పెట్టుకున్నాం అనుకోండి, ఈ స్మెల్కి దోమలు అనేది తక్కువవుతాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మన బట్టల మీద ఆయిల్ అనేది పడుతూ ఉంటుంది కదండి, అది కొత్త బట్టల మీద పడ్డాయనుకోండి, ఆ బట్టలు పడేయటానికి మనకు మనసు అనేది అస్సలు రాదు. అది కొబ్బరి నూనె అయినా వంటకి యూస్ చేసే ఆయిల్ అయినా మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మన ఇళ్ళలో ఎక్స్పైర్ అయిన పౌడర్స్ ఉంటాయి కదండి, ఆ పౌడర్ని పడేయకుండా ఈ విధంగా యూస్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగా యూస్ అవుతాయి. ఈ విధంగా బట్టల మీద ఎక్కడెక్కడైతే ఆయిల్ మరకలు ఉన్నాయో వాటిపైన ఈ విధంగా పౌడర్ వేసేసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ ఆగిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, పౌడర్ అయితే ఆయిల్ని ఎంత చక్కగా పీల్చుకుందో. పౌడర్ అంతా రిమూవ్ చేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా షాంపూ అయితే వేసేసుకొని వేస్ట్ ఏదైనా టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో ఈ విధంగా రుద్దేసుకోవాలి. షాంపూ ఏదైనా పర్లేదండి, మీరు ఏది యూస్ చేస్తారో ఆ షాంపూని అయితే వేసుకోవచ్చు. నేనైతే క్లీనిక్ ప్లస్ వేసుకొని క్లీన్ చేసుకున్నాను. ఈ విధంగా రుద్దేసుకొని నార్మల్ వాటర్లో ఒకసారి అలా వాష్ చేసుకోవాలి. చూడండి, వాష్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను, మనకి ఆయిల్ మరకలు అనేది ఎక్కడా లేకుండా బాగా నీట్గా అయితే వదిలిపోయాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అది కోకోనట్ ఆయిల్ అయినా, వంటకి యూస్ చేసే ఆయిల్ అయినా, ఎలాంటి ఆయిల్ మరకలైనా కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching.